నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
కరీంనగర్ ఆర్టీసీ బస్టాండ్ ఆవరణలో ఓ మహిళ ప్రసవించింది. ఆర్టీసీ సిబ్బంది తెలిపిన వివరాల ప్రకారం సుల్తానాబాద్ మండలంలోని కట్నపల్లి ఇటుక బట్టీలో పనిచేసే అంతర్రాష్ట్ర కూలీలైన భార్యాభర్తలు ప్రసవం కోసం కరీంనగర్కు వచ్చారు. బస్టాండ్ ఆవరణలో ఆ మహిళకు పురిటి నొప్పులు అధికమయ్యాయి. ఇది గమనించిన ఆర్టీసీ సిబ్బంది డిపో మేనేజర్కు తెలియజేశారు. వెంటనే స్పందించిన మేనేజర్ 108 సిబ్బందికి సమాచారం అందించి వారి సహాయంతో ప్రసవం చేశారు. సదరు మహిళ పండింటి బిడ్డకు జన్మనిచ్చినట్లు వారు తెలిపారు.
బాబు ఆయనకి అమ్మ.
బస్టాండ్ ఎంప్లాయీసే డాక్టర్లు అయిపోయారు.
అర్జెంట్ చెప్పనా అందుకు ట్రీట్మెంట్ చాలు చేయండి.
పైకన్నా
ఏం కాదు, ఏం కాదు, మంచిగానే ఉంటుంది. ఆమె డెలివరీ అయింది కదా.
డెలివరీ అయింది.
ఏ సాయిగో ఉండవరి.
ఒకసారి చెప్పు, నువ్వు అది తీసి చెప్పు ఏం జరిగింది.
బుజ్జి
నది ఒకసారి.
ఎస్ఎం గారు ఉండే కదా, ఎస్ఎం
ఏం కాదు.
మాకు ఫోటో
అన్న
ఫోటో
పోటరీ అన్న.
నెంబర్ ఇస్తాం మేడం, మాకు పంపిస్తారా?
పంపిస్తా.
బయట
వాళ్ళ భర్తనా?
భర్త
మేడం అక్కడికి
అలా
ఎక్కడ నుండి, ఏ ఊరు,
అలా
కాటపల్లి మేడం,
ఎక్కడ నుండి వస్తున్నారు?
సుల్తానాబాద్.
సుల్తానాబాద్ నుంచి వాళ్ళ.
లగేజ్ కావాలి ఒకటి.
అయితే టైం దగ్గరికి వచ్చింది, 4 రోజులు 4 రోజులు ఉంటారా అని మేము అన్నాము.
బండి అయితే తీసుకొస్తారా? బండి పట్టుకొస్తారా?
ఏ ఇంకా టైం ఉన్నది, మేము తీసుకుపోతా, నేను తీసుకుపోతా అని జబర్దస్తి.
మరి ఇలా వేసుకుంటే వేసుకోవచ్చు మరి అట్లా.
ఇప్పుడు మీరు ఎవరు అన్నట్టు ఆమెకి ఏమవుతారు?
మాది బట్టి సార్, మా దగ్గర కార్మికుడు పనిచేస్తాడు.
మీరు బట్టి కార్మికులా? ఈ అమ్మాయి బట్టియా? బట్టీలో
బట్టి
ఇవన్నీ కట్టుకొని అవన్నీ గడ్డ
పనిచేస్తుందా? ఇటుక బట్టీలలో పనిచేస్తుందా?
మా దగ్గర కార్మికుడు అన్న మోసం ఏం లేదు, కార్మికుడు పని చేస్తాడు.
ఆ, ఆ,
కాకపోతే ఏంటంటే అద్ర నెల అద్ర అద్ర రిక్వెస్ట్ చేసినాం కదా, పట్టుకున్నాం.
ఆ.
జబర్దస్త్గా నేను పోతా, నాకు అందరి పేరు నన్ను విడిచిపెట్టవా ఒడిశాకు.
ఎటు? ఆ,
అంటే మా దగ్గర కార్మికులు అందరూ వెళ్ళిపోయే టైం, నన్ను విడిచిపెడతావా విడిచిపెట్టవా జబర్దస్తి.
ఆ, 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 ఆ,
అరే నీ భార్యకు నెల నిండి రాత్రి రాత్రి అని రిక్వెస్ట్ చేసినాం కదా, పట్టుకున్నాం. ఇన్లే
మీరు కూడా కొన్ని తీసుకురామ్మా.
ఇక పోతా సార్ అన్నప్పుడు ఏం చేస్తాం.
మీరు కూడా ఒక నెంబర్ చెప్తాను.
అందుకొరకే ఇప్పుడు ఫోన్ చేయడానికి విత్ 5 నిమిషాలలో ఇక్కడికి వచ్చినాం. అంటే మనకు సిచ్యువేషన్ తెలుసు కదా సార్,
ఆహా.
85000
మానవతా దృక్పథంతో ఇక్కడ దాకా వచ్చినాం.
ఆహా.
000
ఇప్పుడు అమ్మ ఆమెకు నెలలు నిండేదాకా బట్టీలో పనిచేసిందా?
7778.
ఇక నేను ఇక మనకు ప్రతి మంత్కి అడుగుతాం సార్.
బట్టీలో పనిచేసిందా ఎన్ని రోజులు?
అదే బట్లర్ వచ్చిన సంది పని చేయలే, నా భార్యకు ప్రెగ్నెన్సీ సార్ అన్నాడు.
ఆ, ఆ.
ఇక మనకు 100 మందిలో ఒక్కరు ఉంటారు, అందులో ఏమున్నది కొంపలు అంటకపోయేది ఏముందని ఇచ్చే పైసలు ఇచ్చుకుంటూ చేసుకుంటూ పని చేయించినాం.
ఉహు.
ఈమె పని చేయలే, వాళ్ళ భర్త పని చేసిండు కాట్నపల్లి సార్, కాట్నపల్లి.
ఏ ఊరు మీది? ఏ ఊరు బట్టి? అట్టబెల్లి బట్టియా?
ఇక పని చేసే కాడి ఆడ చేసిండు, ఆయన ఒక్కరోజు డిస్టర్బెన్స్ చేయలే.
ఆ, ఆ.
ఇక ఇప్పుడు 100 మంది అంటే 100 మంది చేస్తారా సార్?
ఓకే.
ఇక 10 మంది అటో ఇటో ఉంటారు.
అవును.
చేసుకున్నంత ఏం లేదు సరే, దానిలో ఏం లెక్క పాలైంది సార్.
అక్క ఒకసారి మీరు ఒకసారి ఇట్లా ఉండండి అందరూ.
ఇప్పుడు అన్నీ ఆ రెండు చేతులు తింటాం సార్, ఒక్క చేతి ఎన్ని సంపాదించాం, ఒక్క చేతి
మేడం ఉండండి. అక్క ఏం జరిగింది ఇక్కడ?
ఇక్కడ పడుకుందన్న. మేము వచ్చేసరికి నీళ్ళు తాపుదామని ఇటు వచ్చినాం.
ఆ,
మేము వచ్చేసరికి ఆమె పురిటినప్పుడు లెక్క
ఆ,
ఒడిశా అంటే ఎక్కడ అని ఏం తెలియదు.
పొర్లుతుంది ఆ ఉసుకల పాపం.
ఆ,
పుడుతున్నరికి అప్పటికి మాకు అర్థమైంది ఆమె పురిటినప్పులే అని.
ఆ,
అంటే ఆమె భాష తెలుగు మాట్లాడట్లేదు.
ఆ,
అమ్మ అంటే ఇట్లా ఊపిరి తీసుకుంటుంది పైకి.
ఉమ్,
అప్పటికి ఎస్ఎం చెప్పినాం, డిఎం చెప్తే ఎమ్మటే పాపం
పేరు కుమార్ సార్.
ఉమ్,
అంబులెన్స్ ఫోన్ కొట్టగానే వచ్చింది.
మనతో మంచోడు
ఉమ్.
వచ్చేసరికి బిడ్డ డెలివరీ అయింది ఆమె.
మంచోడు అని మానవత్వంతో
ఆమెకి ఆమె డెలివరీ అయిందా?
ఆమె కామె డెలివరీ అయింది.
సరే కడుపు నొత్తుందట ఫస్ట్ అంటే అరే ఎవరికో నువ్వు ఎప్పుడు తినలేదురా పేనోరా అని తిట్టి ఇక్కడ దాకా వచ్చింది.
పాపం అంబులెన్స్ వాళ్ళు కూడా గ్లౌజులు ఇస్తే మేము సహకరించినాం. ఆమె బిడ్డను తీసినాం క్షేమంగా. తల్లిని బిడ్డను హాస్పిటల్కి పంపించినాం.
క్షేమంగా ఉన్నారా తల్లి?
క్షేమంగా ఉన్నారు.
ఇక ఇక
ఎవరు వాళ్ళు ఏమైనా అడ్రస్ తెలుసా మీకు? వాళ్ళు
అడ్రస్ ఏం తెలియదు అన్న.
ఇక అంతే సార్. అంటే సరే మీకు తెలుసో తెలియదు, మీకు తెలుసు తెలియదు
వాళ్ళు రాజస్థాన్ వాళ్ళు అంట.
ఆ,
తెలుగు ఎవరు రావట్లేదు, భర్తకు రావట్లేదు, భార్యకు రావట్లేదు, ఆ
సార్.
వాళ్ళు
మాటే రావట్లేదు ఆమెకు.
రాసి నాకు తెలియాలి.
ఆ,
వాళ్ళు వచ్చి
తెలుగు వాళ్ళు అంటే కొంతమంది మూర్ఖులు ఉంటారు.
ఆహా.
మనం పుణ్యమని మనకు
ఇప్పుడు
అదే పోతే సార్ నన్ను
తెలవకుండా ఇంత
ఆడపిల్లరా మగపిల్లారా?
విడిచిపెడతావా
ఆడపిల్లే.
ఆడపిల్లనా?
ఏం చేస్తా సార్, నా భార్య ప్రెగ్నెన్సీ అని
ఇప్పుడు క్షేమంగా ఉన్నారా ఇద్దరు?
క్షేమంగా ఉన్నారు.
తెలుసు, పని చేస్తలేదు.
ఓకే అమ్మ, మీ పేరు?
సైదమ్మ,
సయ్యమేనా?
పని చేయకపోతే
ఇక్కడ కరీంనగరా?
కరీంనగర్, భారత్ నగర్.
పని చేయకుండా సార్ నెలకు వారానికి
ఓకే, thank you అమ్మ.
Thank you అన్న.
400-500 ఇచ్చి నన్ను ఆదుకున్నాను.
సిటీ వార్తలు సమాప్తం. నమస్కారం.